మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం ఫలితాలు మనం పూర్తిగా వీక్షించబోతున్నాం. అయితే ఈ యొక్క ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధానంగా ఉంటుందో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. జయ జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. సర్వే జనా సుఖినో భవంతు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టుగా అయితే స్నేహ బాంధవాలు అనేవి వీళ్ళకి బలంగా పెరిగేటట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ వలన వీళ్ళకి ధనలాభం అనేది జరిగేటట్టుగా కూడా కనిపిస్తుంది. వీళ్ళు ఆర్థికంగా కూడా అన్ని రకాలుగా కూడా బాగుండేటట్టుగా కనిపిస్తుంది. వీళ్ళు చేసేటటువంటి ఒక పనిలో ఒత్తిడి కొంచెం పెరిగే విధానం కనిపిస్తుంది. కాకపోతే దాని వల్ల నుంచి వచ్చేటటువంటి ఒక ఆదాయం కూడా అధికంగా ఉండేటట్టుగానే ఉంది. వీళ్ళు చేసేటటువంటి ఒక పనులలో విధానాలలో ఏది చేసినా కానీ వీళ్ళకి కలిసి వచ్చే విధానంగా కనిపిస్తుంది. వీళ్ళకి అన్ని రకాలైనటువంటి యొక్క అదృష్టం అనేది, అదృష్టయోగం అనేది వీళ్ళకి తలుపు తట్టే విధానం కనిపిస్తుంది. ఇప్పటి వరకు పోయిన సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఎన్నో బాధలతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో రకాలైన రకాలైనటువంటి ఒక అనుమానాలతో వీళ్ళు జీవితాన్ని ముందుకు తోసుకుంటూ వచ్చారు. ఇప్పటి నుంచి వీళ్ళ జీవితంలో కొంచెం నూతనమైనటువంటి ఒక ఉత్సాహం, ఒక ఉల్లాసం వీళ్ళ జీవితాల్లో కనిపించే విధానం కనిపిస్తుంది. ఏదో సాధించాలని ఒక బలమైనటువంటి పట్టుదల కూడా వీళ్ళలో బలపడుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళలో ప్రేమ సమస్యల నుంచి కూడా బయటపడే విధానం కనిపిస్తుంది. కొన్ని రకాలైనటువంటి యొక్క ప్రేమ వ్యవహారాలు కానీ, ఎవరైతే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఒక భార్య భర్తలు ఉంటారో వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఒక ప్రేమ విధానం కూడా కొంచెం పెరిగేటట్టుగా కనిపిస్తుంది. వివాహం కాని వారు, సంతానం లేని వారికి కొన్ని నూతనమైనటువంటి ఒక శుభవార్తలు కూడా వినిపించే అవకాశం, యోగ్యత అనేది పుష్కలంగా కనిపిస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కొన్ని రకాలైనటువంటి ఒక సమస్యలని ఎదుర్కోబోతున్నారు. అది అనుకోకుండానే కొంచెం వీళ్ళ సంతానం వలన, లేకపోతే పక్కన మనుషుల వలన, వీళ్ళు ఎవరికైతే సహాయం చేద్దాం అనుకుంటారో, ఎవరికైతే మంచి చేద్దాం అనుకుంటారో వాళ్ళ వలన కొన్ని రకాలైనటువంటి గౌరవ నష్టం, అవమానాలు, చిన్న చిన్న ధన నష్టాలు జరిగేటటువంటి విధానం కనిపిస్తుంది. ఆరోగ్యపు సమస్యలు అంటే పెద్దగా వీళ్ళకి ఏది కనిపించడం లేదు. ఉన్నత విద్యలు కానీ విదేశీ ప్రయాణాలు ఎవరైతే విద్యాపరంగా చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకి అన్ని రకాలుగా కూడా వీళ్ళకి సంతోషంగా బాగుంది. అన్ని రకాలుగా కూడా వీళ్ళు ఏది చేసినా కానీ సక్సెస్ అయ్యేటట్టుగానే కనిపిస్తుంది. అయితే ఎవరైతే కాస్త వివాహం చేసుకొని వాళ్ళ ఒక భర్తలు కానీ వాళ్ళ యొక్క భార్యలు కానీ అక్రమ సంబంధాల యొక్క విషయాలలో విధానాలలో బాధపడుతున్నారో వాళ్ళు యొక్క సమస్యలు అనేవి వీటి నుంచి పూర్తిగా ఆ యొక్క బయటపడే ఒక అవకాశం, యోగ్యత అనేది ఈ యొక్క మాసం నుంచి నూతనమైనటువంటి ఒక జీవితాన్ని వీళ్ళు ఆరంభిస్తున్నారు కాబట్టి వీళ్ళు అన్ని రకాలుగా కూడా ఆ సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడేటువంటి ఒక మార్గం కనిపిస్తుంది.
ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో, భూ భూ వ్యాపారాలు చేస్తూ ప్రాపర్టీస్ కొంటూ అమ్ముతూ ఉంటారో వాళ్ళకి కాస్త అన్ని రకాలుగా కూడా బాగుండేటట్టుగానే కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళు చేసుకోవాల్సింది కొంచెం కొన్ని రకాలైన విధానాలు, కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి చెబుతాను. దాని ప్రకారంగా మీరు చేసుకున్నట్టుగా అయితే మీకు అదృష్టయోగం అనేది చాలా పుష్కలంగా ఉండే విధానం అనేది కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం వీళ్ళు కొన్ని రకాలైనటువంటి యొక్క పనుల్ని ఎప్పటి నుంచో అనుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక సంవత్సరం, ఒక ఆరు నెలల నుంచి కొన్ని సమస్యలు అనేవి కొన్ని వాళ్ళ మనసులో ఉన్నాయి. అది తీరక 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 ఒక అలానే మిగిలిపోయి ఉన్నాయి. వాటి గురించి వీళ్ళు చర్చ, వాళ్ళ గురించి వాటి గురించి చేసినటువంటి ఒక విధానం అనేది కూడా ఇప్పుడు ఫలించేటటువంటి ఒక విధానం కనిపిస్తుంది. వాళ్ళు ఏది చేసినా కానీ వాళ్ళకి అన్ని రకాలు కూడా అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఇప్పుడు అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే ఒక మార్గం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. రాజకీయ వ్యవహారాలు కానీ, వ్యవ మన వ్యవసాయంలో ఉన్నటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సక్సెస్ కనిపిస్తుంది. పోయిన సంవత్సరం మనం ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి ఒక వ్యాపారవేత్తలు రాజకీయ వ్యవహారాలలో కానీ లేకపోతే వ్యవసాయంలో ఉన్న వాళ్ళకి కానీ చాలా నష్టాలని మనం చూసాం. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క సంవత్సరం ఈ యొక్క నెల నుంచి వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుండేటట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ యొక్క పాత రోజులు అనేవి కూడా అన్నీ కూడా అవి వెళ్ళిపోయాయి. ప్రస్తుతం ఏది పట్టినా కానీ వీళ్ళకి బంగారం అయ్యేటట్టుగానే కనిపిస్తుంది. వీళ్ళు చేసుకోవాల్సిందంతా కూడా ప్రతి బుధవారం రోజున వీళ్ళకి వీలైతే వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి యొక్క అయ్యప్ప స్వామి టెంపుల్కు, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కు, ఎవరి రెండు కుదరకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఒక గణేష్ టెంపుల్కు వీళ్ళు వెళ్తే వీళ్ళకి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం అనేది పూర్తిగా ఉంటుంది. అయితే ఈ యొక్క అయ్యప్ప స్వామి కానీ, సుబ్రహ్మణ్యేశ్వరుడు కానీ, గణేషుడు కానీ వీళ్ళు ఏ పనికైనా, ఏ ఒక్క నూతన ప్రారంభం పనికైనా కానీ వీళ్ళు ఎంతో కాస్త ఉన్నతమైనటువంటి యొక్క భగవంతులు. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ వాళ్ళ యొక్క ఆశీస్సు ఆశీస్సులతో మీరు చేసినట్టుగా అయితే మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. దైవ స్మరణ అనేది మీకు ఎంతో జీవితంలో అవసరం. మీరు చేసుకుంటున్నటువంటి పనులలో దైవం అనేది మీ జీవితంలో మంచి రోల్ని ప్లే చేస్తారు. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ మీరు మర్చిపోకూడదు. నరదృష్టి ప్రభావం అనేది, నరఘోష ప్రభావం అనేది కూడా కొంచెం మితిమీరేటట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులలో ఎక్కడికి వెళ్ళినా కానీ దైవ స్మరణ చేసుకుంటూ మీ యొక్క కులదైవాన్ని మీరు నమ్ముకుంటూ మీరు చేసే పనులలో పూర్తిగా మీరు మనసును పెట్టి చేస్తే మీకు ఎటువంటి సమస్య అనేది ఉండదు. ప్రేమ వివాహంలో ఉన్నటువంటి ఒక జీవితం ఎవరైతే ఉంటారో వాళ్ళకి శుభవార్తలు వినిపించే ఒక యోగ్యత ఉంది. కాబట్టి వాళ్ళు ఏది చేసుకున్నా కానీ వాళ్ళకి అన్ని రకాలుగా ఆలోచించుకొని ఆచితూచి వాళ్ళు అడిగేస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు అనేవి రావు.
అయితే సంతానం లేక చాలామంది చాలా కాలంగా బాధపడుతూ ఉంటారు. చాలా రకాలైనటువంటి బాధలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు చేయవలసినటువంటి పని ఒకటి వచ్చేసరికి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక కాళికాదేవి, అది అది కాళికాదేవి టెంపుల్ మాత్రమే అయి ఉండాలి. ఆ యొక్క కాళికాదేవి ఆలయానికి వీరు వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణలు చేసి ఒక చిన్న ముడుపుని కట్టి మీ కోరికను పూర్తిగా కోరుకొని మీరు పడుతున్నటువంటి ఒక సంతాన సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడే ఒక యోగ్యత అనేది మీకు ఖచ్చితంగా కాళికామాత ఖచ్చితంగా కలిగిస్తుంది. మీకు మీరు పడుతున్నటువంటి ఒక సమస్యల నుంచి పూర్తి పరిష్కార మార్గం అనేది కూడా తెలియజేస్తుంది కాళికాదేవి. కాళికామాత అంటే చాలా పవర్ఫుల్, చాలా సత్యం కల తల్లి, చాలా నిజమైనటువంటి ఒక దేవత. కాబట్టి మనం ఆ యొక్క తల్లిని దర్శించుకొని మన కోరికల్ని పూర్తిగా ఆ తల్లికి తెలియజేసినట్టుగా అయితే ఖచ్చితంగా తల్లి ఆ యొక్క జగదంబ మనకి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా తెలియజేస్తుంది. అయితే ఇవి కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు ఎన్నో సమస్యలతో ఎంతో కాలంగా ఎన్నో ఒడిదుడుకులతో బాధపడుతూ ఉండొచ్చు. మీ యొక్క సకల సమస్యలకి కూడా పూర్తి పరిష్కార మార్గాన్ని మనం తెలియజేసి మీరు మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో, సుఖ సంతోషములతో, ఆయు ఆరోగ్యములతో ఎల్లవెల్లలా వెదజల్లేటట్టుగా మనం ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహం మీ పైన ఉండేటట్టుగా అమ్మవారు పూజా కార్యక్రమాల ద్వారాగా ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. కింద కనిపిస్తున్నటువంటి ఒక నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీరు దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తున్నా కానీ మీకు పూర్తిగా ఫోన్ ద్వారాగా జ్యోతిష్యం తెలియజేసి వాటి ప్రకారమైనటువంటి పరిష్కార మార్గాలు తెలియజేస్తాం. హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకైతే సికింద్రాబాద్లోని మన జ్యోతిష్యాలయం ఉంటుంది. శ్రీ ముత్యాలమ్మ టెంపుల్ ఆనుకునే ఉంటుంది. మీరు అక్కడికి ఒకసారి వచ్చి మనల్ని వీక్షించుకున్నట్టుగా అయితే మన యొక్క జ్యోతిష్య పీఠం యొక్క ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారు. మీరు పడుతున్నటువంటి పూర్తి సకల సమస్యల నుంచి పూర్తి పరిష్కారం అనేది మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. విజయీ భవ.